నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం గని ఆత్కూరు గ్రామంలో గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో నిర్వహించిన ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు. మీ కుటుంబానికి మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని బహిరంగంగా అడిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మాత్రమే ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు. గత పాలనకి ప్రస్తుత పాలనకి తేడాని గమనించండి. ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు. కంచికచర్ల మండలంలోని గని ఆత్కూరు గ్రామంలో మంగళవారం ఉదయం గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా శాసనసభ్యులు డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ప్రతి గడపకి వెళ్లి ప్రజల్ని ఆప్యాయంగా పలకరించడంతో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, లబ్ధిదారులకు అందుతున్న తీరు గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ M P P Patibandla Jagannatharao, market yard board member Damineni Sivaram Prasad, మాజీ M P T C John Basha, market yard మాజీ చైర్మన్ మార్తా శ్రీనివాసరావు, కొత్తపేట గ్రామ సర్పంచ్ పత్తిపాటి కృష్ణమూర్తి, ఉప సర్పంచ్ ముప్పాల సత్యనారాయణ, ప్రజాప్రతినిధులు, అధికారులు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.